గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ రైతు కూడా రోడ్డెక్కకుండా గౌరవ మంత్రివర్యులు జిల్లా స్థాయిలో సంబంధిత అధికారులతోటి మీటింగ్ ఏర్పాటు చేసి ఎక్కడ కూడా రైతులకు కానివ్వండి ఎక్కడ ఇబ్బంది కావద్దు అని చాలా స్పష్టంగా అధికారులకు ఆదేశాలు ఇవ్వడం. కొంతమంది టీఆర్ఎస్ నాయకులు ఏం మాట్లాడతారంటే గిట్ట ఈ ఏదైతే మన ధర్మపురి మండలంలో సంబంధిత కొంతమంది ప్యాక్స్కి సంబంధించిన రాజకీయ పదవుల్లో ఉన్నవాళ్ళు కానివ్వండి, ఆ అధికారులు కానివ్వండి, రైతులను మోసం చేస్తున్నారని చెప్పడం జరుగుతున్నది. వాస్తవంగా ప్రజలందరికీ తెలుసు, గడిచిన 10 సంవత్సరాలలో మనం ఎక్కడెక్కడ రైతులను మోసం చేశాం, అవి ఏం చేశామనే సందర్భము 23, 24 నాడు బిఎస్ లతా మేడం గారు అడిషనల్ సెక్రటరీ, అడిషనల్ కలెక్టర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు ఒక వారం రోజులు 10 రోజుల క్రితం మా పార్టీలో మా మిత్రుడు వారి తండ్రి గారు మా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఎప్పుడైతే నవంబర్ 23 నాడు జరిగితే మరి నవంబర్ 24, 25, 26 పెడితే మిమ్మల్ని ఏమన్నా ఒప్పుకుంటారు? సరే, సహజంగా ఆరోపణలు రావడం వేరు, వాస్తవాలు రుజువు కావడం వేరు. కన్సర్న్ అధికారులను సస్పెండ్ చేస్తారు ఇమీడియట్గా ప్రభుత్వంలో ఏమైనా జరిగినప్పుడు. దాని తర్వాత ఎంక్వైరీ చేసిన తర్వాత మళ్ళీ రీఇన్స్టిట్యూట్ చేస్తారా, ఏదో జరుగుతుంది. ఒకవేళ నిజంగానే మీకు అంత నిజాయితీ అనుకుంటే అప్పుడే ఎందుకు మాట్లాడలేదని అడుగుతున్నా నేను. 23 నాడు, నవంబర్ 23 నాడు ఆ ఇన్సిడెంట్ ఏమైనా జరిగితే జరిగిందా జరగలేదా దేవుడికి తెలవాలి. అది అధికారులు ఉంటారు, రిపోర్ట్స్ ఉంటాయి, పేపర్లు ఉంటాయి, కాగితాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అప్పుడే లేనిది నిన్నాక మొన్న పాత్రికేయుల సమావేశం పెట్టి మా పార్టీలోకి వచ్చిన తర్వాత మా పార్టీలోకి రావడం గురించి కూడా చాలామంది మాట్లాడతారు. అంటే ఆర్థికంగా ముడిపడిన రాజకీయాలు విపరీతంగా చేసింది మీరు. అవినీతి డబ్బులు, కాళేశ్వరం డబ్బులు కానీ, మిషన్ భగీరథ డబ్బులు కానీ, మిషన్ కాకతీయ డబ్బులు కానివ్వండి, లేకుంటే కాంట్రాక్టర్లు ఊరికి వస్తే వాళ్ళ దగ్గర తీసుకున్న డబ్బులు కానీ మీ దగ్గర ఉంటాయి, మా దగ్గర లేవు. ఇంకా 2 సంవత్సరాలు అయింది కదా, 2 సంవత్సరాల్లో మా గౌరవ మంత్రి గారు ఏ ఒక్క కింద స్థాయి నాయకుడిని ఆ విధంగా ఎంకరేజ్ చేయట్లేదు. ఎవరిని కూడా ఎప్పుడు కూడా ఈ విధంగా ఎంకరేజ్ చేయలే. అవినీతి చేయాలి, లేకుంటే ప్రభుత్వం నుంచి వచ్చిన లోన్లు కానివ్వండి, ఇంకేమన్నా కానివ్వండి, మా కార్యకర్తలే బతకాలి అని ఎప్పుడు చేయలే. నిజమైన నిరుపేదలకు చెందాలి 80% అన్నా అని చెప్పడం జరిగింది. కానీ మాకు తెలియదా గడిచిన 10 సంవత్సరాల్లో ఏ ఆఫీసులో డీసీఎంఎస్ కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, ఏం జరిగాయో మాకు తెలియదా? అట్లా అయితేనే కదా ప్రభుత్వం మారింది. గ్రామ స్థాయి నుంచి ముఖ్యమంత్రి వరకు మార్పు కోరుకున్నదే గందుకొరకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అందుకొరకే కావడం జరిగింది.
కటింగ్ల గురించి, వడ్ల కొనుగోలులో కటింగ్ల గురించి, రైస్ మిల్లర్లతో కుమ్ముక్కు గురించి ఇప్పుడు మాట్లాడితే ఎట్లా? ఫస్ట్ మనం అందరం ఏ పార్టీలో ఉన్నాము? మనం పార్టీలు మారలేదా? సహజంగా ప్రతి ఎన్నికలలో జరుగుతూనే ఉంటాయి అవన్నీ. దానికి పార్టీ మారంగానే ఇంకేదో పెద్ద అయినట్టు అక్కడి నుంచి పైనుంచి తెలుస్తలేదా వాళ్ళ కుటుంబంలో ఏం గొడవలు అవుతున్నాయి, పార్టీ రేపు ఏముంటుంది అనేది ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా 2 సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ఆర్థికంగా ఎంత రాష్ట్రం ఇబ్బంది ఉన్నా కానీ రైతుల విషయంలో కమిట్మెంట్గా పనిచేయడం జరుగుతున్నది. ఇవన్నీ ఎట్లా ఉంటుందంటే, నేను కూడా చిన్నప్పుడు తెలుగులో చదువుకున్న దయ్యాలు వేదాలు వలించినట్టే ఉంటుంది ఇదంతా. అవినీతి గురించి, పారదర్శకత గురించి మీరు అసలు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి మాట్లాడే నైతిక హక్కు లేనే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.